ఊకే ఊకే అడుక్కోబుద్ధి అయితలే.
గులాబ్ జామున్ తీసినమా దాకా ఎగుతాయి మంచిగా అన్నమాట. ఏమంటారు, చారు, షోర్వా, సీట్ హౌస్ స్టే. గుమ్మ గుమ్మలు వస్తున్నాయి. చాలా రోజుల తర్వాత చేస్తున్నా మళ్ళా, ఎందుకంటే ఈరోజు సాటర్డే కాబట్టి శనివారము. ఇంకా స్వామికి వచ్చేసి ఈరోజు అయితే 8వ శనివారం అన్నమాట. 7 శనివారాలు కంప్లీట్ అయిపోయినాయి. నా కోరిక కూడా నెరవేరింది. సాయంత్రం చేస్తున్నా ఈరోజు పూజ. సాయంత్రానికి గులాబ్ జామ్ చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ టైం చేసిన, చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. ఫస్ట్ టైం మెచ్చుకురు ఇంట్లో నన్ను అందరూ, అంటే గులాబ్ జామ్ చేసినందుకు. అంటే చాలా అంటే చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది అనమాట. అంత taste sweet house taste వచ్చిందనమాట. సీట్
ఏం పోయేకాలం వచ్చింది నందు, తెలుగు భాష మర్చిపోయినావా? వస్తలేదు ఫ్రెండ్స్, అప్పుడప్పుడు నోరు తిరగదు.
లో ఉంటుంది కదా, అట్లాంటి టేస్ట్ వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు కూడా ఇరగదీసేద్దామని అనుకుంటున్నా. చలో ఇంకా ప్రిపేరింగ్ వచ్చి స్టార్ట్ చేస్తా. కరెంటు పోయింది. ప్రిపేరింగ్ స్టార్ట్ చేద్దాం, గులాబ్ జామ్ ఎట్లా చేద్దాము అని చెప్పేలోపే కరెంటు పోయిందనమాట. ఏం చేద్దాం అయినా కానీ అప్పటిలోపు అయితే పిండి విసుకుందాం. మనకైతే లైట్ విండో దగ్గరనే ఉంది, కిటికీ దగ్గరనే ఉంది, లైటింగ్ అయితే వస్తుందన్నమాట. కొంచెం అయితే చేసేద్దాం ప్రిపేరింగ్ అప్పటి వరకు పక్కన పెట్టుకుందాం. ఇదైతే పచ్చి పాలతోటే కలుపుకోవాలి. పాలు అనేది ఇంకా కొంచెం చల్లగా ఉండాలన్నమాట. పాలు కొంచెం చల్లగా ఉంటేనే టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. పచ్చి పాలే వేసుకోవాలి, ఉడకబెట్టిన పాలు కాగబెట్టిన పాలు అయితే వేసుకోవద్దు. పచ్చి పాలతోనే చేయాలి. ఖాళీ పాలే దీనిలో కలిపేది, ఇంకేం అవసరం లేదన్నమాట. కలిపేది మనం ఖాళీ పాలే. ఓకే,
ఇక నాకైతే ఓసిడి ఉందన్నమాట. కడిగిందే కడిగి కడిగి రుద్దిందే రుద్దేసరికి ఇక స్వామికి నైవేద్యం పెట్టేది ఉందని చెప్పి ఏది కడిగేదాకా చేయనన్నమాట. అంతా క్లీన్ ఉన్నా కానీ మళ్ళీ కడిగేస్తాను. ప్లీజ్ నన్ను క్షమించాలి, మాట్లాడేటప్పుడు కానీ నా పక్కన చాలా వింత వింత సౌండ్స్ వస్తాయి, పట్టించుకోవద్దు. ఎందుకంటే మా ఇల్లు మెయిన్ రోడ్కు ఉంటుంది, అన్ని సౌండ్స్ మా ఇంట్లోనే వినిపిస్తాయి కాబట్టి ప్లీజ్.
పిండి కలిపేటప్పుడు ఇది గట్టిగా విసుకొద్దు అనమాట. మామూలుగానే ఇట్లా మీద మీద అనాలి. మనం చపాతీ పిండికి ప్రెస్ చేసి ప్రెస్ చేసి కలుపుతాం కదా, అట్లా కలపొద్దు, గట్టిగా విసుకొద్దు అనమాట. మనం ఉండగట్టేటప్పుడు గట్టిగా ఉండగట్టుకోవాలి, ఎందుకంటే అప్పుడు పగుళ్ళు రాదు కాబట్టి. పగుళ్ళు వచ్చిందనుకో విడిపోతుంది, మనం నూనె వేయంగానే విడిపోతుంది ఆ పగుళ్ళు అనేది. అట్లా రాకుండా చేసుకోవాలి.
చూసిరా, కొన్ని పాలు పట్టినాయి, ఎట్లా అయిపోయిందో దగ్గరికి. ఎక్కువ పాలు పట్టమన్నమాట గులాబ్ జామున్కి. పిండి కలుపుకునేటప్పుడు మరీ అంత గట్టిగా కలపొద్దు, మరీ అంత లూజ్గా కలపొద్దు అన్నమాట. ఇగో ఇట్లా ఇట్లా అంటే ఇట్లా వచ్చేయాలి ఈజీగా, మెత్తగా, మరీ అంత మెత్తగా కాదు. పిండిగో ఇట్లా అంటే ఇట్లా ఊడిపోతుంది గులాబ్ జామున్ పిండి. ఇట్లా ఇట్లనే కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటేనే మంచిగా వస్తుంది అనమాట.
ఫస్ట్ టైం గులాబ్ జామ్ ఎవరైనా చేసిర్రు అనుకోండి, వాళ్ళకి పిండి విడిపోగానే నెక్స్ట్ టైం చేయడానికి చాలా భయపడతారనమాట.
వద్దనమాట, మరీ ఎక్కువ పిసికితే కూడా మెత్తగా అయిపోతుంది. మనకు ఉండగడితే చాలన్నమాట. ఇదిగోండి,
పిండి కలపడంలోనే ఉంటుంది మనకి ఉండ చుట్టడంలో.
మనకి ఇట్లా ఒత్తితే ఇట్లా పగుళ్ళు లేకుండా రావాలి, అంతదాకా కలుపుకోవచ్చు.
పిండి ఒక్కసారి విడిపోకుండా ఉండ మంచిగా వచ్చిందంటే సక్సెస్ఫుల్గా జామున్ వచ్చినట్టే మనకి.
పగుళ్ళు రావద్దు మనకి. పగుళ్ళు వస్తే గులాబ్ జామున్ అనేది విడిపోతుంది. 5 మినిట్స్ రెస్ట్ ఇద్దాం మనం దీనికి. జ్యూస్కి గులాబ్ జామున్ జ్యూస్ పానకం అనమాట. ఏమంటారు, చారు, షోర్వా, ఏదనుకుంటే అది, ఎవరికి ఏది వస్తే అది. ఎవరి ఏమో చక్కెర పానకం పెట్టుకుందాం. చక్కెర పానకం మీన్స్ జ్యూస్, చక్కెర జ్యూసు, షోర్వా, ఎవరెవరు ఎట్లెట్లా అనుకుంటే అట్లా అట్లా. ఎందుకంటే ఎవరికి వచ్చింది వాళ్ళ, ఎవరి సిటీ ఎవరి ప్రాంతం వాళ్ళ బట్టి మన భాష ఉంటుంది కదా, అట్లా అనమాట. నా భాష అయితే గులాబ్ జామ్ జ్యూస్ అనే అంటా నేనైతే. చలో ఇంకా పొయ్యి అయితే ముట్టించుకొని పెట్టేసుకుందాం. అప్పటిలోపు నానిపోతుంది గులాబ్ జామున్కి.
చిన్న ఒక్క ప్యాకెట్కి 3 గ్లాసుల వాటర్ సరిపోతుంది అన్నమాట. సిరము ఖాళీ షుగర్ కరిగేంత వరకు పెడితే చాలు.
2 సగం పోసుకుంటున్నా, మూడే మూడు చాలు అనమాట.
మనం
3 ఇనఫ్ చాలు, మస్తు అయిపోతుంది. ఎందుకంటే చిన్న ప్యాకెట్ కాబట్టి ఎక్కువ అవసరం లేదు మనకి. వాటర్ అయితే ఉడుకుతుంది. స్వీట్ కాకపోతే దగ్గు వచ్చేస్తుంది. లిమిట్గా వేసుకుంటా, అంత ఎక్కువ కాదు అంత తక్కువ కాకుండా. ఈ ఒక్కటైతే సమానం మంచిగా సరిపోతుంది అనమాట గులాబ్ జామున్కి. నేను 3 గ్లాసులకి ఒక గ్లాస్ అనమాట. ఇది పెద్దగా ఉంది కప్పు, పెద్ద కప్పుతోటి ఒకటి వేసేస్తున్నాను అనమాట. ఉంటే కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర అయితే కుంకుమ పువ్వు లేదు. ఇంకా ఇదైతే పొయ్యి చిన్న పెట్టేద్దాం, ఇది కొంచెం మసులుతుంటుంది. మరీ అంత పాకం అయితే మనకి అవసరం లేదు. అంత గట్టిగా మనకి జిలేబీకి ఉంటుంది చూసిరా, అంత గట్టిగా పాకం అయితే దీనికి ఉండొద్దు అనమాట. గులాబ్ జామున్కి లైట్గా కొంచెం చక్కెర కరిగి సరిపోతుంది. చక్కెర కరిగినప్పుడు వేడి వేడి మీద ఉన్నప్పుడే వేడి వేడి గులాబ్ జామున్ కూడా తీసి ఇందులో వేసుకోవాలన్నమాట. నెయ్యి రాసేసుకుందాం. నెయ్యి రాసేసుకుంటే ఇంకా ఉండ పగ్గులు రాకుండా గట్టిగా వస్తుంది. నేనైతే కొంచెం నెయ్యి రాసేసుకుంటున్నాను అనమాట చేతులకి నెయ్యి.
ఇప్పుడు కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా తీసుకోవాలి ఉండలు కూడా, చాలా చిన్నగా అన్నమాట. ఇవి ఆయిల్ వేసినాక ఇంకా లావ్ అవుతాయి, మనం షుగర్ సిరప్ వేసినాక ఇంకా లావ్ అయిపోతాయి అన్నమాట. ఎంత చిన్నగా చేసుకుంటే అంత మంచిగా వస్తాయి మనకి. ఇప్పటిదాకా గట్టిగా విసుకొద్దు అన్న కదా పిండి, ఇప్పుడు గట్టిగా ఒత్తాలి దీన్ని. రెండు చేతులతో ఇట్లా అదిమి గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డు కట్టాలి. ఎందుకంటే ఇప్పుడు పగుళ్ళు రావద్దు అన్నమాట. మనకి ఎక్కడ చూసినా కానీ పగుళ్ళు రావద్దు. జామున్కి పగుళ్ళు రాకపోతే విడిపోదన్నమాట. మనం ఆయిల్ వేసినాక ఇట్లా ఇట్లా చూడండి, పగుళ్ళు రావద్దు, అస్సలు పగుళ్ళు రావద్దు అనమాట జామున్కి. ఇట్లా రౌండ్ రావాలి. చూడండి, నాకు కూడా పిండి డ్రై అవుతున్న కొద్దీ పగుళ్ళు వస్తున్నాయి. నేను ఏం చేస్తున్నా అంటే ఇగోండి పిండిని ఇట్లా, ఇప్పుడు మళ్ళీ ఇట్లా ఉండ కట్టే విధానం అన్నమాట. గులాబ్ జామున్ పగుళ్ళు రాకుండా, పగుళ్ళు వచ్చిందంటే మనం ఆయిల్ వేసినాక విడిపోతుంది. చక్కెర కరిగింది. ఇప్పుడు కూడా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కాకామును మంట అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లోపల దాకా ఏగుతాయి మంచిగా. హై ఫ్లేమ్లో పెట్టేసిరంటే లోపల ఏగవు జామున్ అనేది, లోపల పిండి పిండి అట్లనే ఉంటుంది మనకి. చూడాలి ఇప్పుడు ఉంటుంది కింద. నేనైతే స్టీల్వే పెట్టుకుంటా, అల్యూమినియం పెట్టుకుంటే అయితే దానికి ఉన్న మొత్తం కారము అంతా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. దానివల్ల నేనైతే పెట్టుకుంటలేను. జామున్ అయితే ఇంక ఇట్లా వేగిపోతున్నాయి. ఒక దిక్కు ఇక్కడ సిరం కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా గులాబ్ జామున్ వేగడమే ఆలస్యం, తీసి అందులో వేసుకోవడమే. మనం ఏమాత్రం పొయ్యి పెద్దగా పెట్టినా కానీ మాడిపోతాయి కింద మొత్తం, పైన అంతా మాడిపోతాయి, ఏగినట్టు అనిపిస్తుంది, లోపల మాత్రం పిండి ఏగదనమాట. పొయ్యి చిన్నగా పెట్టాలి, స్లిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు కూడా ఇట్లా ఇట్లా అని కూడా కలపొద్దు, నాకు తెలిసినంత మట్టుకైతే ఇదిగోండి ఇట్లా తిప్పాలి. ఇట్లా తిప్పుతూ వేగిస్తేనే జామున్ అనేది మంచిగా వేగుతుంది. కొంచెం అటు ఇటు అనుకో. నేనైతే ఒకటే వాయి వేసేసిన ఒకటేసారి జామున్ అయితే. చూస్తున్నారు కదా, అక్కడక్కడ మంచిగా చిన్న చిన్నగా చేసినా ఇంత డబల్ అవుతుంది. ఎంత చిన్నగా చేసుకుంటే అంత బెస్ట్ అన్నమాట. అన్ని ఎక్కువ అవుతాయి, అంత మంచిగా కూడా అవుతాయి. ఇది వేగడంలోనే ఉంటుంది ఇప్పుడు అస్సలు మజా అంతా. లోపల దాకా పిండి వేగాలి, పైన వేగాలి, మంచి కలర్ రావాలి. అప్పుడైతేనే మనకి గులాబ్ జామున్ అసలైన టేస్ట్ వస్తుంది అన్నమాట. దీనికి గులాబ్ జామున్ అన్న పేరు వేగడంలోనే ఉంటుంది అంత. మనం పిండి కలపడంలో, ఒత్తడంలో, గులాబ్ జామున్ కలపడంలో ఇది వచ్చేసేసి ప్రాసెస్ అన్నమాట. గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే పగులు రావన్నమాట. నేనైతే ఇంకా పాకంది పొయ్యి ఆఫ్ చేసేస్తున్నా, అంటే బంద్ చేస్తున్నా.
పొయ్యి బంద్. ఓన్లీ మనకు కావాల్సింది ఇలాచీలతోని టేస్ట్ ఫ్లేవర్ వచ్చేస్తుంది, సరిపడా చాలు మనకి. ఇంకా వచ్చి మొత్తం టేస్ట్ అంతా ఉండేది ఇక్కడే అన్నమాట. దీన్ని ఇట్లా తిప్పుతూ వేగించాలి, మొత్తం బాల్ అంతా తిరగాలి, తిరుగుతూ ఇట్లా నూనెలో వేగాలి. ఈ వేగే ప్రాసెస్ మొత్తం పోయి చిన్నగానే ఉండాలన్నమాట. ఇది వేగేలోపు ఇంకేమైనా ముచ్చట్లు చెప్పుకుందామా? ఏం ముచ్చట్లు చెప్పాలి? వదిలితే ఇంకా వస్తుంది అన్నమాట, వదలదలుచుకోలేను. ఇక్కడ ఎంటికలు పడతాయి కాబట్టి వదలదలుచుకోలేను, మూడేసుకున్నాను. నా సిల్క్, నా లాంగ్ హెయిర్ ఆయిల్ చూపిద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసేసి చూపిస్తా ఏమేం కావాలో. అండ్ ఆయిల్ వచ్చేసి ఇంట్లోనే నేనైతే ఇక్కడ ఆయిల్ వాడను, కేరళ ఆయిలే. మా స్వామి అక్కడ వెళ్ళినప్పుడే తెస్తాడు నాకు. దాంట్లోనే కొంచెం హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్స్ చేసి పెడతాను అనమాట. అసలు జుట్టు ఎంత స్మూత్ సిల్కీ లాంగ్ అంటే అంత లాంగ్ అవుతుంది. మధ్యలో చూసిన వాళ్ళందరూ ఇంత షార్ట్ హెయిర్ ఇంత లాంగ్ ఎట్లా అయిందా అని అనుకుంటారు. పెరిగిన కొద్దీ కట్ చేస్తూ ఉంటా, కట్ చేస్తూ ఉంటా. ఎందుకంటే తెగి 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 ఉన్న టెన్షన్స్కి సన్నగా అయిపోతుంది అది తోకలాగా అని చెప్పి కట్ చేస్తూ ఉంటాను అనమాట. కాకపోతే ఇంకా ఈసారి అయితే కట్ చేయదలుచుకోలేను. కట్ చేస్తే ఓన్లీ కింద కట్ చేస్తా, ఇంకా కట్ చేయదలుచుకోలేను. జుట్టు పెంచుదాం అనుకుంటున్నా. ఇంత జుట్టు చూస్తున్నారు కదా. ఎవరికైనా హెయిర్ ఆయిల్ కావాలంటే కింద కామెంట్ చేయండి. మంచి హెయిర్ ఆయిల్ ప్రిపేరింగ్ ఇంట్లోనే మన చేతులతోని మనమే చేసుకోవచ్చు. కానీ ఇట్లా పగులు రావడం ఖచ్చితంగా, అది ఎందుకంటే ఆయిల్లో వేస్తాం కాబట్టి అది ఉబ్బుతుంది కదా, ఉబ్బినప్పుడు ఖచ్చితంగా పగుళ్ళు వస్తాయి. వేగడంలోనే ఉంటుంది మనకు అసలైన కిక్కు. ఏమంటారు? కిక్కు, అసలైన కిక్కు. ఎంతసేపు అయిందో వేగియబట్టి ఇంత ఓపిక ఉండాలి చేయాలంటే. ఓపిక ఉంటేనే టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. వేసేసినామా పొయ్యి మీద, పొయ్యి పెద్దగా పెట్టి మాడిపోతాయి, మాడిపోతే ఏమైతే టేస్ట్ పోతుంది. ఇంతసేపు నిలబడి చేసిన వృధా వేరనమాట. ఇంకొకటి ఎవరికైనా పెట్టినా కానీ తిట్టేస్తారు అనమాట, ఇది గులాబ్ జామునా అని అంటారు. అట్లా కావద్దంటే ఓపిక ఉండాలి, ఓపికతో చేసుకోవాలి. దేనికైనా ఓపిక, సబర్, సబర్ ఉంటేనే ఏదైనా అవుతుంది. పనులు, పనైనా ఇష్టమైనా కష్టమైనా నష్టమైనా ఓపిక. మన ఓపికను బట్టే దేవుడు కూడా చూస్తాడనమాట. వీళ్ళకి ఓపిక ఉన్నదా లేదా, చేస్తారా చేయరా నా కోసం, భరిస్తారా భరియరా, భరిస్తారా భరించరా వీళ్ళు నా కోసం. భూమి మీద ఎప్పుడు ఉండడానికి రాలేదబ్బా, ఎప్పుడో ఒకసారి అందరం పోయేటోళ్ళమే. ఉన్నన్ని రోజులు మంచిగా ఉండాలంతే నలుగురితో. ఏమంటారు? అవును కదా, కరెక్టే కదా.
ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే ఎట్లొస్తుందేమో అని భయపడ్డా, కాకపోతే మంచిగా వచ్చింది. మా స్వామి అయితే ఫస్ట్ టైం నేనైతే చేసింది నువ్వా, స్వీట్ హౌస్ నుంచి తెచ్చినట్టున్నావు అని అన్నాడు. స్వీట్ హౌస్ నుంచి రెడీ చేసిన రెసిపీ చూపించిన, నేనే చేసిన అని చెప్పి చూపించినాకనే తిని వావ్
నా పిల్లలు కూడా స్వీట్ హౌస్ టేస్ట్ వచ్చింది అని అన్నారు. నా పిల్లలు కూడా అన్నారు ఫస్ట్ టైం. ఏదైనా చేతిలో ఉండాలబ్బా, అబ్బాలే కదా చేతికి ఎంత మనం, కొంతమంది చేతిలో కూడా ఉంటుందంట వంట మంచిగా కుదురుతుంది. కొంతమంది చేతిలో ఎంత మంచి చేసినా కుదరదు. ఒక్కొక్కసారి మళ్ళీ అత్తరు బుత్తరు వేసి అన్నీ వేసి ఉడకబెడతాం, మళ్ళీ అప్పుడు మంచిగా అవుతుంది. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ తీసుకొని మంచిగా చేయాలి అని చెప్పి చేస్తాం చూసినావా, అప్పుడే బిస్కెట్ అయిపోతుంది అనమాట. అయినా పర్వాలేదు, ఆకలితోటి ఉంటే అన్నీ అమృతం లాగానే కనిపిస్తాయి మనకి, ఏదైనా అంతే.
ఎంతమందికి నా హెయిర్ ఆయిల్ కావాలో కింద కామెంట్ చేయండి, త్వరలో పెడతా. హెయిర్ ఆయిల్ కూడా చూపిస్తాను అనమాట. దానికి కూడా పెద్ద ప్రాసెస్ ఉంటుంది, కాకపోతే మనం ఇంట్లో దొరికిన వాటితోనే చేసుకోవచ్చు.
నేనైతే
జుట్టు బాగా రాలిపోతుందని చెప్పి ఆదివాసీ హెయిర్ ఆయిల్ ఉంది కదా, వాళ్ళకి డైరెక్ట్ నెంబర్ తీసుకొని అడిగితే 2500 అంట హాఫ్ లీటర్కి. 2500 వన్ బాటిల్, వన్ బాటిల్ మళ్ళీ అది కూడా హాఫ్ లీటర్. వామ్మో, దానికన్నా మేలు చిన్న ఉన్నప్పటి నుంచి మా నాయనమ్మ చూపించిన హెయిర్ ఆయిలే మేలు కదా అనుకొని అదే ట్రై చేస్తున్నా అప్పటి నుంచి అంతే. ఇప్పుడు కూడా అదే పెడతా. కాకపోతే ఇప్పుడు అయిపోయి 2 మంత్స్ అయిపోతుంది, ఫుల్ డాండ్రఫ్ హెయిర్ నాకైతే ఆయిల్ అయిపోయినందుకు.
వేగిపోయింది చూసిరా, గోల్డెన్ కలర్ ఎట్లా వచ్చేసిందో. అయితే ఈ వేడికి అనేది ఆయిల్లోనే మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. కలర్ కొంచెం చేంజ్ కావాలి, కొంచెం బ్రౌనిష్ రావాలి. ఇది గోల్డెన్ వచ్చింది ఇప్పుడు మనకి. గోల్డ్ నుంచి ఇంకా కొంచెం బ్రౌన్కి వెళ్తే ఫినిష్ అన్నమాట. వేడిగా ఉంది, ఇంకా పొగలు కక్కుతూనే ఉన్నాయి అన్నమాట ఇందులో నుంచి. నేనైతే చక్కెర పానకం పట్టలేదు, ఓన్లీ షుగర్ కరిగించేదాకానే పెట్టిన.
అందులో వేయంగానే చూడండి ఇంకా ఎంత మంచి స్మెల్ వస్తుంది అంటే గులాబ్ జామున్ పిండి షుగర్ రెండు కలుస్తాయి కదా, ఇల్లంతా ఇంకా గుమగుమలతో నిండిపోతుంది అనమాట. నిండిపోతుంది, నిండి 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 నిండి. నేనైతే ఇంకా పోయి ఆఫ్ చేసేసిన. ఇప్పుడు గులాబ్ జామున్ తీసినామా, ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. ఇంకోండి బజ్జీలాగా ఉంది కదా, బజ్జీలాగా ఆయిల్ వేసినాక వేడి వేడికి ఇంకా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. నాకైతే చాలు, ఇంకా ఎక్కువ చేసినామంటే బాగుండదు. నేను వేయక ముందుకే పడిపోతుంది అది. మేము పోతాం మేము పోతాం మేము పోతాం. ఇక్కడ నుంచి తీసేయడం, ఇక్కడ నుంచి వేసేయడం అనమాట గులాబ్ జామున్. నేను చేసి తినిపిస్తే మా వాళ్ళు నమ్మలేదు, చేసిన వీడియో చూపించినాకనే నమ్మిర్రు. ఇప్పుడు సెకండ్ టైం వీడియో చూసిరా. ఇంకా తిన్నాక టేస్ట్ మా వాళ్ళు చెప్తారు. అది ఆ వీడియో వచ్చేసి షార్ట్ వీడియోలు పెడతా, ఓకే. ఎందుకంటే ఇది కొంచెం ఒక 3-4 అవర్స్ అనేది సీరంలోనే ఉండాలి.
అంతేనే మనకు ఒక 3 to 4 hours ఇంకా ఎక్కువ నానినా కానీ మంచిదే. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇంత ఉంది కదా సిరము, ఇదంతా అనేది మొత్తం పీల్చేస్తుంది జామున్ అనేది. ఇంకా లావు లావుగా పెద్ద పెద్దగా అవుతుంది అనమాట. చూస్తురా ఎట్లా నోరు ఊరిపోతుంది కదా, నాకైతే గుమ్మ గుమ్ములు వస్తున్నాయి. అమ్మా ఇంత దగ్గర నుంచి చూస్తే నాకైతే గుమగుమలతో నెత్తి ఖరాబ్ అయిపోతుంది, తినేయాలనిపిస్తుంది. కాకపోతే స్వామికి సాయంత్రం నైవేద్యం పెట్టిన తర్వాతనే ఎవరైనా. చూస్తురా ఇదిగోండి ఎంత మంచిగా వచ్చేసిందో. మనం స్వీట్ హౌస్లో స్మెల్ పోగానే స్మెల్. సాయంత్రం స్వామికి నైవేద్యం పూజ అంతా అయిపోయిన తర్వాతనే ఎవరికైనా టేస్ట్ చేయడానికి ఇస్తాను. అప్పటిదాకా ఎవరు టేస్ట్ చేయడానికి లేదు. మూత పెట్టేసేసి పక్కన పెట్టేసేస్తా, ఎవరికి కనబడదు. కానీ మా పెద్దోడు వస్తాడు, రాగానే ఇంట్లోకి అడుగు పెట్టగానే అంటాడు, మమ్మీ ఏమో స్వీట్ వాసన వస్తుంది అంటాడు. ఆడు గమ్మత్ చేస్తాడు, వానికి స్మెల్ పసిగడతారు చూసినావా, అట్లాంటి అలవాటు ఉందన్నమాట నా పెద్ద కొడుక్కి. రాగానే ఏం చేసినా దాని పేరు చెప్పేస్తాడు అనమాట డీటెయిల్గా. వాడు ఇంట్లో లేకపోయినా కానీ బయట నుంచి లోపల అడుగు పెట్టంగానే చెప్పేస్తాడు, నువ్వేమో చేసినావు, అదేం చేసినావు, స్వీట్ చేసినావా, పప్పు చేసినావా, దాని స్మెల్ చూడంగానే చెప్పేస్తాడు అనమాట. వాడంత టాలెంట్ నా పెద్ద కొడుకు. చూడాలి ఇంకా సాయంత్రం రాగానే ఏం చేసినావు అంటాడు. ఇంకా రావడానికి ఎక్కువ టైం కూడా లేదు, వాళ్ళు మా అంటే 1 అవర్లో వచ్చేస్తారు. అంతలోపు మళ్ళీ నేను పోయి మార్కెట్కి ఇప్పుడు పూజ సామాన్ తెచ్చుకోవాలి సాయంత్రానికి. ఇదైతే మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం.
ఊకూకే అడుక్కోబుద్ధి అయితే లేదు. జర సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి, నచ్చితే షేర్ చేయండి ఎవరితోనన్నా. Bye bye.